యూట్యూబ్ న్యూస్ ఛానల్ జర్నలిస్టులు ఎవరైతే వృత్తిపరంగా ఉపాధి పొందుతూ ప్రజాసేవ, సమాజాభివృద్ధికి కృషి చేస్తున్నారో వారందరికీ అక్రిడేషన్లు వచ్చేలా సహకరిస్తానని టీడీపీ రాష్ట్ర అధ్యక్షులు, గాజువాక ఎమ్మెల్యే పల్లా శ్రీనివాసరావు హామీ ఇచ్చారు. Journalist association of YouTubers union ప్రధాన కార్యదర్శి సంజయ్ రెడ్డి సారథ్యంలో ఆయన్ను కలిశారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ, వివిధ పత్రికల్లో, ఛానల్లో పనిచేసిన అనుభవంతో యూట్యూబ్ను వేదికగా చేసుకుని న్యూస్ ఛానల్ను నడుపుతున్న యూట్యూబ్ న్యూస్ ఛానల్ జర్నలిస్టులకు వివిధ రాయితీల కోసం అక్రిడేషన్లు ఇప్పించాలని ఇప్పటికే మంత్రి లోకేష్ కు నేరుగా వినతి పత్రం ఇవ్వడంతో పాటు రిజిస్టర్ పోస్ట్ కూడా చేసినట్లు వివరించారు.
ఈరోజు జర్నలిస్ట్ అసోసియేషన్ ఆఫ్ YouTubers
Association of YouTubers J L S J.
వారు ఆ, మా దగ్గరికి రావడం జరిగిందండి. దాని వ్యవస్థాపక జనరల్ సెక్రటరీ గారైనటువంటి సంజయ్ రెడ్డి గారు ఆధ్వర్యంలో వాళ్ళ మిత్రుల మిత్రులందరూ కలిపి మా దగ్గరికి వచ్చారు. వాళ్ళు ముఖ్యంగా వారు అడిగేది అక్రిడేషన్ యూట్యూబర్స్కి ఇవ్వాలని చెప్పేసి వాళ్ళు డిమాండ్ చేస్తున్నారు. గతంలో ఆ, అయితే ఈ మీడియా అంతా కూడా కొంతమంది చేతిలోనే ఉండేది. కానీ సోషల్ మీడియా ప్లాట్ఫామ్ ఎప్పుడైతే యాక్టివ్ అయిందో, సోషల్ మీడియా ద్వారా ఎక్కువ మంది ప్రజలు వీక్షిస్తున్నారు. సో ఆ కొంతమంది దగ్గర నుంచి అందరి చేతిలోకి వచ్చేసింది. ఈరోజు ఈరోజు ఎవరైనా సరే, ఆ, ఏ ఇష్యూ అయినా సరే మనం పబ్లిక్ చేరవేయాలంటే యూట్యూబ్ ద్వారా చాలామంది చేరవేస్తున్నారు. కానీ యూట్యూబ్ని మనం ఆ, వారికి మిగతా జర్నలిస్ట్ లాగా వాళ్ళని కూడా కన్సిడర్ చేసి వాళ్ళకి అక్రిడేషన్ ఇవ్వాల్సినటువంటి అవసరం ఉంది. ఏదైతే మీరు డిమాండ్ చేస్తున్నారో ఆ డిమాండ్ ఖచ్చితంగా రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు దృష్టికి తీసుకెళ్తాను. అలాగే ఐఎన్పిఆర్ మినిస్టర్ అయినటువంటి కొలుసు పార్థ సారథి గారు సారథి గారిని కూడా దృష్టికి తీసుకెళ్తామని చెప్పి సందర్భంగా తెలియజేస్తున్నాం. ఎన్డీఏ ప్రభుత్వం ఆ,